నమస్తే, DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట బొరుజు మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో జమ్మికుంట వినాయక గార్డెన్స్ లో ఉదయం 10 గంటల నుండి శాంతి చర్చలను కోరుతూ సదస్సు జరిగింది. శాంతి చర్చల కమిటీ చైర్మన్ జస్టిస్ చంద్రకుమార్ ముఖ్య అతిథిగా హాజరైన ఈ సభలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, విద్య, ఉద్యోగ, ప్రజా సంఘాల నాయకులు, శాంతి కాముకులు పాల్గొని కేంద్ర ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ఉద్ఘాటించారు. మానవ హక్కుల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ తిరుపతయ్య అధ్యక్షతన వహించిన ఈ సదస్సులో విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, సదస్సులో కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశిని కోటి ములుగురు సదయ్య, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పింగళి రమేష్, తక్కలపల్లి రాజేశ్వరరావు, పొడేటి రామస్వామి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ కన్మల్ల విజయ్, సిపిఐ నాయకులు వాసుదేవరెడ్డి, మానవ హక్కుల వేదిక నాయకులు బాదావత్ రాజు, టి హరికృష్ణ, పందిల రంజిత్ కుమార్లు, తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు గుంటి సామ్రాజ్యం వారు మాట్లాడారు. సదస్సుకు పెద్ద ఎత్తున ప్రతినిధులు హాజరయ్యారు.
కూడా నమస్కారాలు. సోదరులు, సోదరీమణులు అందరికీ కూడా నమస్కారాలు. మనకు 1947 ఆగస్టు 15 స్వతంత్రం వచ్చింది. 1950 జనవరి 26 మనం రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు అయింది. మన స్వతంత్రం వచ్చి 78 దాటిన సంవత్సరాలు. అంటే నేను పుట్టక మొదలే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మరి ఇంతకాలం స్వతంత్రం వచ్చి రాజ్యాంగం అనేది వచ్చిన తర్వాత మరి ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ఎంతవరకు మనం అభివృద్ధి చెందినాం, రాజ్యాంగ లక్ష్యాలు మనం ఎంతవరకు సాధించుకున్నాం, ప్రజల జీవితాలు ఎంతవరకు బాగుపడ్డాయి అనేది కూడా ఒకసారి మనం పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ఢిల్లీ
అంటే పోయి చంపేసి రావడానికి కోసం కాదు, ఆత్మరక్షణ కోసం ఇవ్వబడినటువంటి తుపాకీ, దానికి మాత్రమే రాజ్యాంగ భద్రత ఉంది. కానీ ఈరోజు పోలీసులు, మిలిటరీ మాత్రమే కాదు, ప్రభుత్వమే డైరెక్ట్గా మావోయిస్టులు ఎక్కడ ఉన్నా ఎక్కడ దాక్కున్నా మేము నిర్మూలిస్తాం, మేము చంపుతాం అని అంటున్నారు. ఇది రాజ్యాంగ పరిభాష కాదు, ఇది ఒక ప్రజాస్వామ్య పరిభాష కాదు, ఇది చాలా అన్యాయమైనటువంటిది, ఇది మాఫియా తరహా పరిభాష. ఇది వద్దు. ప్రభుత్వం కూడా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలి, ఆదివాసుల హక్కులను గౌరవించాలి. ఈ సందర్భంగా ఇంత రక్తపాతము జరగటానికి లేకుండా దీన్ని శాంతియుతంగా పరిష్కరించాలి. ఇప్పుడు ఈ రెండు పక్షాల్లో
నివసిస్తున్న వాళ్ళందరూ నైతికంగా బాధ్యత వహించవలసి ఉంటుంది.
ఇవాళ ఏవైతే అడవిలో జరుగుతున్నాయో వాటిని మనం అన్యాయాలు అనుకుంటున్నామో, ఆ ప్రజలు ఇబ్బందులు పడుతున్నాయని అనుకుంటున్నామో, వాటన్నిటికీ మైదానాల్లో నివసిస్తున్న మనం అందరం బాధ్యులం. అందుకనే ఇలాంటి సభ. స్వాతంత్రోద్యమ సమయంలో దేశానికి బెంగాల్ మార్గదర్శిగా నిలిచింది. తెలంగాణలో అలాంటి మార్గదర్శి పాత్రను కరీంనగర్ జిల్లా, అందులో జమ్మికుంట మొదటి నుంచి ఈ పాత్ర పోషిస్తున్నది. తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ ఇతర సమయాల్లో కానీ మనం ఇలాంటి వేదికల్ని పంచుకోవడం జరిగింది. కారణాలు ఏమైనా ఇవాళ దేశంలో మగ్గుతున్న జైళ్ళలో కానీ, రిమాండ్లో కానీ, పోలీస్ స్టేషన్లలో కానీ వాళ్ళందరూ ఇందులో 90కి పైగా శాతం, నా దగ్గర డాటా ఏమి లేదు కానీ అలాంటిది సర్వే ఏమీ లేకుండా నేను చెప్పవలసిన మాట ఏమిటంటే 90% వీటిల్లో మగ్గుతున్న వాళ్ళందరూ ఆదివాసీ, గిరిజన, దళిత పిల్లలే. దీనికి ఏ ఏ సర్వేలు అక్కర్లేదు. న్యాయమూర్తి గారు ముందు నేను ఈ మాట మాట్లాడుతున్నా.
కోరుతున్నాం. దానికి కేంద్రం ఒప్పుకోవాలా? ప్రతి ఊళ్ళో, ప్రతి పట్టణంలో, ప్రతి చోట ప్రజల నుంచి ఇదే డిమాండ్ రావాలని, అన్ని రాజకీయ పార్టీల నుంచి, అన్ని సంస్థల నుంచి కూడా ఇదే డిమాండ్ రావాలని చెప్పి కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
చర్చలు జరపాలని 3 సార్లు శాంతి చర్చలు పెట్టిర్రు, లేఖలు విడుదల చేసిర్రు. పెద్దలు సార్ సుత సీఎం గారిని కలిసి, రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం ఇచ్చి వాళ్ళని సుత చర్చలు జరపాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వంతో సుత కలిసి మాట్లాడిర్రు. మరి రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్ష పార్టీలు అన్ని సుత చర్చలు కోరుకుంటున్నాయి తెలంగాణ నుంచి. ప్రత్యేకంగా మన ప్రజాస్వామికవాదులు, ప్రజలు సుత చర్చలు కోరుకుంటారా? ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చర్చలు జరపన్నా, శాంతి చర్చలు జరపాలనా? మరి ఒకసారి అందరు పిడికిలెత్తి జరపాలనండి. జరపాలి శాంతి చర్చలు, జరపాలి శాంతి చర్చలు, జరపాలనా వద్దా చెప్పండి, జరపాలనా వద్దా? గట్టిగా అనండి ఒకసారి పిడికిలెత్తి గట్టిగా, జరపాలనా వద్దా, జరపాలనా వద్దా? కనుక ప్రజలు ఎక్కడ సమావేశాలు పెట్టినా 10 మంది అయినా 100 మంది అయినా.
ఈ ప్రాంతంలో ఒక మంచి అవగాహన సదస్సు నిర్వహిస్తున్నందుకు మొదట గౌరవ మన డాక్టర్ తిరుపతయ్య గారికి ఈ ప్రాంత ప్రజల నుంచి నా వైపు నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్న వివిధ పార్టీల నుంచి వచ్చిన పెద్దలకు, మన సంఘ బాధ్యులకు, మరి వేదిక ముందున్న వివిధ విభాగాల నుంచి వచ్చిన మేధావి వర్గానికి, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి ప్రింట్ మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మానవ హక్కుల వేదిక ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో